TV triple nine news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండల కేంద్రంలో టీఆర్ఎస్ ఉద్యమ నేత ఎడ్ల సత్తయ్య మాట్లాడారు. వరంగల్లో తలపెట్టిన బహిరంగ సభకు అధిక సంఖ్యలో జన సమీకరణ చేస్తున్నామని తెలిపారు. అనంతరం టీఆర్ఎస్ ఫ్లెక్సీలు, తోరణాలు మండల కేంద్రంలో కట్టారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ఉద్యమ నేతలు జకిడి యాదిరెడ్డి, తెలంగాణ భిక్షం రాములు పాల్గొన్నారు. T V triple nine journalist కొత్త బాలరాజు గౌడ్.
మీ పేరు చెప్పండి.
మాది నారాయణపురం సంస్థ నారాయణపురం నారాయణపురం గ్రామ శాఖ సెక్రటరీ నేను. నా పేరు ఎడ్ల సత్తయ్య. బీఆర్ఎస్ పార్టీ పుట్టి ఇరవై ఇరవై సంవత్సరాలు పుట్టిన రజతోత్సవ సభ, బహిరంగ సభ వరంగల్ ఎల్కతుర్తిలో జరుపుకుంటున్నాం.
అరే వచ్చే మా లీడర్ వచ్చింది. డిస్టర్బ్.
ఈ సందర్భంగా కేసీఆర్ గారు మరి కేసీఆర్ గారు ఊరూరికి గ్రామాల గ్రామ గ్రామ గ్రామాన ప్రజలను తరలించి బ్రహ్మాండమైన బహిరంగ సభను సక్సెస్ చేయాలని ఊరూరికి జనాన్ని సమీకరణ రేపు చేసి రేపు ఉదయం ఇక్కడికి నుంచి ఎనిమిది గంటలకు బయలుదేరుతాం.
సార్ మీ పేరు ఏం పేరు సార్?
నా పేరు బుడ్డపల్లి రాములు.
మీరు ఎన్ని సంధి చేస్తున్నారు ఈ తెలంగాణ ఉద్యమంలో?
మేము ఇప్పుడు పది సం పది సంవత్సరాల నుంచి పార్టీలో చేరిపోయినాం.
ఎక్కడెక్కడ మీటింగ్లో పోయారు గతంలో?
పది సంవత్సరాల నుంచి పార్టీకి పనిచేస్తున్నాం.
ఇప్పుడు ఉద్యమాన్ని ఎంతమందిని తరలిద్దాం అనుకుంటారు మీరు ఈ మండలంకి వెళ్ళి?
మనం ఇక్కడికి వెళ్ళి ఒక రెండు వందల మందితోని తరలిస్తానికి రెడీ ఉన్నాం.
మీ పేరు ఏం పేరు సార్? మీ పేరు ఏం పేరు సార్?
నా పేరు తెలంగాణ భుక్షం. రెండు వేల ఒకటి నుంచి టీఆర్ఎస్ పార్టీలో ఉన్నాం. గతంలో నుంచి ఇరవై ఐదు పార్టీ ప్రోగ్రాంలో పోయినాం. ప్రతి వరంగల్లో ఫస్ట్ కరీంనగర్ నల్లగొండ సభ నుంచి ప్రారంభిస్తే ఈ ఇరవై ఐదు ఇరవై ఐదు ఏళ్ళ రజత సభతో ఇరవై ఐదు ఏళ్ళు పూర్తి చేసుకొని ఈ నారాయణపురం మండలం నుంచి ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది తరలిస్తున్నాం సార్.
ఎంత జనాభా తరలిస్తారు మీరు అందాజ సుమారు? మీ పేరు ఏం పేరు సార్?
వాకారం నాగరాజు. ఈ ఇరవై ఐదు సంవత్సరం రజతోత్సవానికి మన వరంగల్లో జరగబోయే మహాసభ విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
ఎంతమంది వస్తారు? ముఖ్య అతిథులు ఎవరెవరు వస్తారు సార్?
ఇక కేసీఆర్ వస్తారు, కేటీఆర్ వస్తారు, హరి హరీష్ రావు వస్తారు, అందరూ వస్తారు, ముఖ్య నాయకులు అందరూ. భారీ పెద్ద బహిరంగ సభ జరుగుతుంది కాబట్టి ఇరవై ఏడు తారీఖున.
ఏ తారీఖు నాడు జరుగుతుంది? ఓకే.